దేవర సినిమా తర్వాత ఎన్టీఆర్ వరుస సినిమాల్లో బిజీగా ఉన్నారు. తాజాగా ఆయన ముంబై ఎయిర్పోర్టులో కనిపించగా, చేతిలో ఉన్న పుస్తకం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ పుస్తకం త్రివిక్రమ్ సినిమాతో సంబంధం ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఇటీవల దేవర చిత్రంతో ఘన విజయం సాధించారు. ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఆయన ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ మూవీ చేస్తున్న విషయానికి తెలిసిందే. ఇందులో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తుండగా, మలయాళ నటుడు టోవినో థామస్ కీలక పాత్రలో కనిపించనున్నారు. దీనిని టి సిరీస్ ఫిల్మ్స్ సమర్పణలో Gulshan Kumar, Bhushan Kumar, Mythri Movie Makers, Arts బ్యానర్స్పై కళ్యాణ్ రామ్, నవీన్ యెర్నేని, రవిశంకర్ నిర్మిస్తున్నారు. దీంతో పాటు NTR Bollywood star hero Hrithik Roshan War -2లోనూ ప్రధాన పాత్రలో కనిపించబోతున్నారు. దీనికి సంబంధించిన షూటింగ్ను కూడా పూర్తి చేశారు. ఈ సినిమాలతో పాటు ఎన్టీఆర్ త్రివిక్రమ్ దర్శకత్వంలోనూ ఓ మూవీ చేయనున్నారు. ఇటీవల ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా విడుదలైంది. అయితే అల్లు అర్జున్ హీరోగా నటించాల్సి ఉండగా, ఆయన మురుగన్ సినిమాను రిజెక్ట్ చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఎన్టీఆర్తో చేయాలని డిసైడ్ అయినట్లు ఇటీవల నిర్మాత నాగవంశీ కూడా పోస్ట్తో క్లారిటీ ఇచ్చారు. దీనిని హారికా హాసిని నిర్మాణంలో భారీ బడ్జెట్తో పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కించనున్నారు. ఇదిలా ఉంటే, తాజాగా ఎన్టీఆర్ ముంబైలో ల్యాండ్ అయి ఎయిర్పోర్టులోకి ఎంటర్ అవుతున్న క్రమంలో కెమెరాకు చిక్కారు. అయితే ఆ సమయంలో ఆయన చేతిలో ఆనంద బాలసుబ్రమణ్యం రాసిన Muruga the lord of war the god of wisdom అనే బుక్ కనిపించింది. ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఈ ఫొటోలను చూసిన నెటిజన్లు ఎన్టీఆర్ బిగ్ హింట్ ఇచ్చాడు. త్రివిక్రమ్ సినిమా కోసం ఇప్పటి నుంచే కసరత్తులు చేస్తున్నాడని అంతా అనుకుంటున్నారు. అంతేకాకుండా ఈ బుక్ ఆధారంగానే ఈ మూవీ రాబోతున్నట్లు అంతా ఫిక్స్ అయిపోయారు. ఎన్టీఆర్ చేతిలోని పుస్తకం త్రివిక్రమ్ సినిమాకు సంబంధించినది అని అభిమానులు భావిస్తున్నారు. ఈ వార్త సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. చిత్రీకరణ వివరాలు త్వరలోనే వెల్లడి కావచ్చు.